రాష్ట్రం మొత్తం స్కూల్ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ రీఓపెనింగ్ ఉంది. అన్ని స్కూల్ రీఓపెన్ అవుతుంది. సో దానితో పాటు మన ప్రభుత్వం నుంచి ఒక కొత్త నిర్ణయం వచ్చింది. మన ఎండిఎం మిడ్ డే మీల్లో ఫైన్ వెరైటీ ఆఫ్ రైస్ వాడుతున్నాము ఈ సంవత్సరం నుంచి. ఫైన్ వెరైటీ ఆఫ్ రైస్ అంటే మీకు అందరికీ తెలిసినట్టు మంచి క్వాలిటీ రైస్ వస్తుంది. సో ఆ రైస్ ఇంతకు ముందు మనం గతంలో మనం చేసుకున్న ప్రొసీజర్స్ నుంచి కొద్దిగా డీవియేషన్ చేసుకొని ఎఫ్పి షాప్స్, ఎండి ఆపరేటర్స్ వీరందరూ తీసేసుకొని డైరెక్ట్గా మనం గోడౌన్ నుంచి స్టేజ్ టూ కాంట్రా ఎంఎల్ఎస్ పాయింట్కి తీసుకొచ్చి అక్కడ నుంచి స్టేజ్ టూ కాంట్రాక్టర్ ద్వారా ప్రతి ఒక్క స్కూల్కు, ప్రతి ఒక్క హాస్టల్కి కూడా మన సైడ్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో మన జిల్లా చూస్తే మనకు దాదాపు టూ థౌసండ్ నైన్ స్కూల్స్ ఉన్నాయి. One thou one hundred seventy one welfare hostels కూడా ఉన్నాయి మనకు. సో దాదాపు నైన్టీన్ థౌసండ్ బ్యాగ్స్ బ్యాగ్స్ కదా, నైన్టీన్ థౌసండ్ బ్యాగ్స్, ఒక బ్యాగ్లో ట్వంటీ ఫైవ్ కేజీ, అలాగే నైన్టీన్ థౌసండ్ బ్యాగ్స్ ఆల్రెడీ మనం స్కూల్లో అండ్ హాస్టల్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంటే మీకు ఇంతకు ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి స్టేజ్ టూ కాంట్రాక్టర్ ద్వారా డైరెక్ట్గా డోర్ టు డోర్ డెలివరీ మనం చేపించాము ప్రతి ఒక్క స్కూల్కు, ప్రతి ఒక్క హాస్టల్కు. సో ఈ యొక్క ఫైన్ వెరైటీ బ్యాగ్ ఏం స్పెషాలిటీ ఏంటంటే దీనిలో ఒక క్యూఆర్ కోడ్తో పాటు వస్తుంది బ్యాగ్. సో ఏ రైతు నుంచి మనం ప్రొక్యూర్ చేసాము, ఏ గోడౌన్కి వెళ్ళింది, ఏ మిల్లు మిల్లింగ్ జరిగింది, ఏ టెక్నికల్ అసిస్టెంట్ దానికి అప్రూవల్ ఇచ్చాము, ఆ విధంగా ప్రతి ఒక్క బ్యాగ్ కూడా ట్రాకింగ్ ఉంటుంది ఇప్పుడు. సో మనకి ఈ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, దాని క్వాలిటీ ఎవరు సర్టిఫై చేస్తారు, ఏ మిల్లులు మిల్లింగ్ జరిగింది, ఇలాంటి మొత్తం ఆ రైస్కు మొత్తం ఇవాల్యుయేషన్ మొత్తం అంటే ఎవల్యూషన్ ఆఫ్ the rice మొత్తం మనకు ఈ యొక్క క్యూఆర్ కోడ్ ద్వారా మనకు అర్థమైపోతుంది. సో ఇక్కడ ఈ విధంగా మనం చేసినప్పుడు ప్రాపర్గా ట్రాకింగ్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్క ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్ కూడా ఎక్కడ నుంచి మొదలు స్టార్ట్ అయ్యి ఎక్కడ దాకా వెళ్తుంది, స్కూల్ దాకా అంటే హాస్టల్ దాకా వెళ్తుంది, అది మొత్తం ట్రాకింగ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇంక ఇంతకు మధ్య ఇంతకు ముందు జరిగినట్టు డైవర్షన్స్ అయితే, క్వాలిటీ సమస్య అయితే ఏముండదు. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఒక బ్యాగులు మనకు క్వాలిటీ ఇష్యూస్ వస్తే కూడా పలానా బ్యాగు పలానా గోడౌన్ నుంచి పలానా రైతుల నుంచి వచ్చింది అని కూడా మనకు ఐడెంటిఫై చేయవచ్చు. కాబట్టి సో ప్రాపర్ ట్రాకింగ్లో మంచి క్వాలిటీ రైస్ స్కూల్లో మన ఎండిఎంలో ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తున్నాము. సో నిన్నటి వరకు మనం ప్యాకింగ్ అంతా చేసుకొని ప్రతి ఒక్క స్కూల్ కూడా డోర్ డెలివరీ చేసాము. సో రేపటి నుంచి మన పిల్లలకి అందరికీ ఫైన్ వెరైటీ రైసే ఇస్తున్నాము, పిల్లలకు స్కూల్లో, అదేవిధంగా హాస్టల్లో కూడా. సో దీనికి ఇందు ఓటీపీ ఆథెంటికేషన్ కూడా ఉంది. సో స్కూల్లో అయితే ఐఎంఎంఎస్ యాప్ ద్వారా, అదేవిధంగా హాస్టల్లో అయితే జేఎన్బి నివాస్ యాప్ ద్వారా కూడా అథెంటికేషన్ కూడా జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైస్ తీసుకున్న తర్వాత వాళ్ళు స్కాన్ చేసుకుని వాళ్ళు రిసీవ్ అయినట్టు అథెంటికేషన్ చూపిస్తుంది. సో ఏమవుతుందంటే మనం అమెజాన్లో లేదంటే ఫ్లిప్కార్ట్లో మనం ఒక కొరియర్.